ఏ ప్రోగ్రామ్ చేసినా మనకి సూత్రధారులు ఉంటారు. మనమంతా నేను పాత్రధారునే వచ్చాను, పాత్రలోకి వెళ్ళి పాత్రతో నాటకం ఆడేసి వెళ్ళిపోతాను ఇప్పుడు అంతే. కానీ ఇంత పెద్ద ప్రోగ్రామ్కి సూత్రధారులు ఉన్నారు. కొంచెం చెప్పండి. ఓకే. అదేవిధంగా ఈ యొక్క గోదావరి జిల్లాలో నేను ఇక్కడ ఉండటానికి ఇంకో సూత్రధారు ఉన్నారు మధ్యలో. నేను ఈ సబ్జెక్ట్ని ఇంత ప్రజెంట్గా పాలిష్గా చేసుకొని మాట్లాడటానికి ఇంకో సూత్రధారు ఉన్నారు అక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరి నుంచి ఏదో నేర్చుకుని వెళ్తూ ఉండాలి. ఒక 2 నెలలు 1 మంత్ ముందు ఫోన్ చేశారు తను, ఇలా చేద్దామని చెప్పేసి. చెప్పాను, మనం చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం చేద్దాం అని చెప్పాను. 2 నెలలు కాదు 3 నెలల నుంచి అన్నారు, కానీ పోస్ట్ పోన్ చేస్తానే ఉన్నాను. చివరికి ఇంకా మార్చిలో చేద్దామంటే కాస్త ఇన్ని రోజులు అయింది, చేద్దాం చేద్దాం అన్నారు. ఒప్పుకున్నాను నిజంగా. ఎందుకంటే ఎంత రోజు ఫోన్ చేసేవాడు. నేను అన్నాను ఫోన్ చేయక్కర్లేదు బాబు, నేను వచ్చేది మీ ఇంటికే, మీ తమ్ముడు అనుకో చేస్తాను, అన్నీ జరిగిపోతాయి అంటే బాబు ఇది చేయాలి అది చేయాలి సార్, ఇంతమంది చేయాలి అలా చేయాలని అన్నీ జరుగుతాయి, ఏం లేదంటే. ఎందుకంటే ఒక ఈరోజు పాత రోజుల్లో ఒక ఇంట్లో పెళ్ళైనా ఏమైనా కూడా ఏమైందంటే అందరూ కలిసి పని చేసేవాళ్ళు. ఒక రాజుగారి ఇంట్లో పెళ్ళి అయితే అనుకున్నాడంట, అందరూ పాలు పోస్తారు, అందరూ కూరగాయలు తెస్తారు కదా అని ఒక పెద్ద విందు పెట్టాడంట. ఆ రోజుల్లో ఆనవాయితీ కదా, ఊరందరూ తీసుకొచ్చి కూరగాయలు ఇస్తారు, అది పెళ్ళి అందరూ షేర్ చేసుకుని పెళ్లి చేస్తారు. నేను అనుకున్నానంటే అందరు పాలు పోస్తున్నారు కదా, నేను ఒక్కటే నీళ్ళు పోద్దామని నీళ్ళు పోసాను. చివరికి ఆయన ఇంకా దాంతో పెరుగుకి తోడు పెడతాం కదా, పాలు కదా, అన్ని నీళ్ళే ఉన్నాయంట. అందరూ అట్లే చేశారంట. అట్లా అయిపోయింది ఈ రోజుల పరిస్థితి. అంటే ఎవరు షేర్ చేసుకోవట్లా. ఒక ఫంక్షన్ అయినా ఒకటైనా కూడా అది ఎంత ఆ రోజుల్లో ఏంటంటే అందరు షేర్ చేసుకునేవాళ్ళు, ఇది నా ఇంట్లో ప్రోగ్రాము నాది అనుకునేవాళ్ళు అనమాట. అందుకని ఆ తనా మనా ఉండేది. ఆ తనా మనా పోయింది ఇప్పుడు. కాబట్టి దయచేసి అలాంటి దాన్ని ఎందుకు, గోదావరి జిల్లాలో తనా మనా ఇంకా ఎక్కువ ఉందనుకున్నా, ఇప్పుడు ఇక్కడ కూడా పోయిందని నాకు ఈ రోజు అర్థమైంది పాపం ఆయన చూసి టెన్షన్. ఒకప్పుడు తనా మన ఏమైనా అయితే వచ్చి పక్కన నిల్చొని నేను ఉన్నాను, బాధకో ఒక సుఖానికో షేర్ చేసుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. అది ఒక మనుషులు విలువ. అదే మనుషులు, మన మిషన్స్ కాదు కదా, మనుషులు ఒకటే అది చేయగలం. కాబట్టి నేను తూర్పు గోదావరి జిల్లాలో వాళ్ళని అనుకున్నాను చాలా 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 ఆత్మీయంగా ఉంటారని చెప్పి. ఆత్మీయత ఉంది కానీ అది కొంచెం ఎక్కడో ఒక ఆర్టిఫిషియల్గా అయిపోయిందేమో అని ఒక చిన్న డౌట్, నిజమో కాదో నాకు తెలియదు అనిపించి మాట్లాడుతున్నాను, క్షమించండి అబద్ధమైతే. ఓకే, ఎందుకంటే ఆయన 1 మంత్ టెన్షన్ చూసిన తర్వాత నాకు అలా అనిపించింది. ఎందుకంటే ఆయన అంటే ఒక మనిషి ఒక పని చేస్తుంటే అందరూ పూనుకుంటే చాలా సులువు. ఒక భర్త వ్యాపారంలో కోట్లు నష్టపోనివ్వండి, కోట్లు నష్టపోనివ్వండి, ఇంటికి వచ్చిన తర్వాత వైఫ్ పోతే పోయిందండి మళ్ళీ సంపాదించుకుందంటే కొండంత బలం వస్తుంది వాడికి, 1000 ఏనుగుల బలం వస్తుంది. అదే భార్య నువ్వు ఇంతే, నువ్వు ఎప్పుడు ఇంతే ఇంతే అన్నావు అనుకో, అక్కడే చచ్చిపోయాడు మానసికంగా వాడు. కాబట్టి ఆ ఒక్క పలకరింపు కావాలి మనకి. ఆ పలకరింపు, మిల్లెట్ తినండి, మీరు ఏమైనా తినండి, 100 మంది మిల్లెట్ చెప్పండి, ఆ మిల్లెట్స్ అన్నీ పక్కన పెట్టండి. ఫస్ట్ ఆ పలకరింపుతో ఫస్ట్ స్టార్ట్ చేయండి జీవితాన్ని. దయచేసి ఆ పలకరింపు కావాలి ఫస్ట్ మనకి. ఆ పలకరింపు తర్వాతే మిల్లెట్ అయినా ఏదైనా. కాబట్టి అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఒక మనిషి వస్తే ఆ పలకరింపు అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే సుఖ దుఃఖాలను పంచుకునేటువంటి ఒకే ఒక అవకాశం మనిషికి ఒకటే ఉంది. మనిషి బాడీ ఓన్లీ ఫిజికలే కాదు, ఎమోషనల్, సోషల్, స్పిరిచువల్, ఆధ్యాత్మిక ఎన్నో కోణాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ మనం పరిపూర్ణంగా అనుభవించినప్పుడే అసలైన ఆరోగ్యం. కాబట్టి శివప్రసాద్ గారికి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు చాలామంది ఉంటారు కదా. ఈవెన్ ఈరోజు వంట వండేటప్పుడు చాలామంది, ఒక చిన్న పాప అమ్మాయి పాపం వాళ్ళ మదర్ ఫాదర్ లేరంటే ఎంత చక్కగా పనిచేసిందంటే, నేను చెప్పిన పనులు టకటకా చేసింది. ఆ పాపను ఒక్కసారి పిలవాలనిపిస్తుంది. అమ్మా, ఆ చిన్న పాప ఉంది కదా వంట చేసే, ఆ చిన్న పాప ఉంటే పిల్లండి, చిన్న పాప, వెరీ స్మాల్ క్యూట్ బాగా. అమ్మ, ఆ పాప పేరేంటి? ఆ వంట చేసేవాడిని అడిగితే తీసుకో. చిన్న పాప ఎంత బాగా అంటే పొద్దున 4 అవర్స్ అందరూ చేస్తానని వెళ్ళిపోయారు చాలామంది. కానీ ఆ పాప నా పక్కన నిల్చొని ఏం కావాలి చేయమంటారు చేయమంటారు అని చెప్పి రుబ్బటం దగ్గర నుంచి అన్ని అందరు చేశారు. ప్రతి ఒక్కరు చాలా బాగా చేశారు వాళ్ళు. కాకపోతే ఆ పాప మటుకు, ఎందుకంటే అంత చిన్న వయసులో అంత హంబుల్గా ఉండటం చాలా సంవత్సరాల తర్వాత చూశాను నేను అలాంటి పాపని అనమాట. అంటే సో టచ్డ్, అంటే అమ్మాయిని పట్టుకోగానే ఆ ఫీల్ వచ్చింది, ఆ టచ్ వచ్చింది అనమాట. అది కావాలి పిల్లల్లో, ఆ హంబుల్నెస్ కావాలి. అది కావాలంటే ఆ అమ్మాయికి పెయిన్ నుంచి స్టార్ట్ అయిందేమో, వాళ్ళ అమ్మ నాన్న లేనందువల్ల ఆ విలువ తెలిసిందేమో అనుకున్నాను నేను. నిజంగా ఆ పాపని భగవంతుడు మంచి అంటే పొజిషన్ అంటే బంగ్లాలు లేకపోయినా కూడా ఆత్మీయుల మధ్యలో బతకాలి అమ్మాయి అనేది కోరుకుంటున్నాను నేను. బంగ్లాల మధ్యలో ఉంటే అమ్మాయి కూడా మిషన్ అయిపోతుందేమో. నేనేం మా అమ్మాయిని బంగ్లాల మధ్యలో ఉండి పెద్దోడు పెళ్లి చేసుకుని కోటీశ్వరులు అన్న అసలు కోరుకోవట్లా. అమ్మాయికి ఒకటే ఒకటి కోరుకుంటున్నా, ఆత్మీయుల మధ్యలోనే అమ్మాయి వెళ్ళాలి పెళ్ళైన తర్వాత కూడా ఆత్మీయంగా చూసుకునేవాడు అనేది అమ్మాయికి నేను ఇచ్చేటువంటి బ్లెస్సింగ్. కాబట్టి ఈ రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా, ఆత్మ బంధువులందరికీ కూడా, అందరికి కూడా. ఆ పాప ఉందమ్మా, దా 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 దాకన్నా దాకన్నా దామా. చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో, ఎంత పని చేసిందో తెలుసండి. ఆల్మోస్ట్ 3 కేజీ పిండి రుబ్బింది, 1 కేజీ వేరుశనగ పప్పుని పప్పు ఆడిచ్చింది, కరివేపాకుని రుబ్బింది, జీలకర్రని ఆడిచ్చింది. అలా ఎన్ని పనులు చేసిందంటే పొద్దు నుంచి ఇప్పుడు దాకా అమ్మాయి. ఇప్పుడు ఎంతంత పెద్ద ఆ అమ్మాయికి సైజు, అమ్మాయి దాంట్లో కూర్చోవచ్చు కూడా, అంత పెద్ద గిన్నెలో కూర్చొని తోముతుంది అనమాట.
నేను అందుకనే వీళ్ళు ఇందాక వీళ్ళు పిలుస్తున్నారు, ఇందాక రండి రాంబాబు గారు, రండి రాంబాబు గారు, రండి రాంబాబు గారు మాట్లాడాలి, మీరు లేరని చెప్పి రాంబాబు గారు వాళ్ళు మాట్లాడుతున్నారంటే నాకు ఇక్కడ ఆ తృప్తి లేదు. ఎందుకంటే ఆ అమ్మాయి దగ్గర ఉంటే నాకు ఆ ఫీల్ ఉంది, అందుకే నేను అక్కడే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. ఇప్పుడు కూడా ఆ అమ్మాయిని తలుచుకునే మాట్లాడారు స్పీచ్ అంతా కూడా. కాబట్టి అమ్మాయి చిన్నదైనా కూడా నాకు ఒక గురువే. ఓకే అండి, ఓకే అండి. ఏమన్నా కొంచెం నా మాటలకు హార్ష్గా అనిపిస్తే, నేను అనుకుంటా నా హృదయంతోనే మాట్లాడింది, ఇదంతా హృదయం, నా హృదయమే కదా, అందుకని కొంచెం నా హృదయాన్ని గిల్లేనేమో, ఏమి అనుకోరేమో అనుకుంటున్నా. అనుకుంటే కూడా క్షమించేయండి, అంతకు మించి నేనేం చేయలేను. చెప్పండి. లేదండి, ఏదైనా పాత అయితేనే, పాత బియ్యమే తీసుకోండి, పాత అయితేనే తీసుకోండి. ఇంకా వస్తే ఇంకా తప్పదనుకుంటే తీసుకోండి, బట్ ఎక్కువ టెన్షన్ పడద్దు. ప్రస్తుతానికి ఏది ఇస్తారు తీసుకోండి, సహజంగా ఉంటా నేర్చుకోండి, సహజంగా ఆ మూమెంట్కి. ఇంకోటి అమ్మా, ఎవరన్నా భోజనం ఇంటికి చేస్తే మనం ఏం చెప్తాం, అన్నదాత సుఖీభవ అంటాం. అంటే అది అందరూ కూడా భోజనానికి ముందు అది చెప్పుకోండి. అందరూ టకటకడ తినేశారు. అలా కాకుండా పండించిన రైతుకి, వడ్డించిన వాడికి అందరికీ కృతజ్ఞత తెలుపుకోవాలి. ఒక రైతు 6 నెలలు కష్టపడితే కానీ అది రాదు మన నోటి దాకా. కాబట్టి వేస్ట్ చేయొద్దు ఫుడ్ని. ఎస్పెషల్లీ మీ పెళ్ళిళ్ళలో వేస్ట్ చేయకుండా ఎంతవరకు వండాలో అంతవరకే వండండి. ఎక్కువ ఎక్కువ సొసైటీని చూసి 10 వంటలు 50 వంటలు అలా పెట్టద్దు, 20 వంటలు పెట్టుకుని తృప్తిగా పెట్టండి. ఎవరైతే అన్నదాత సుఖీభవ అంటాం కదా, రివర్స్లో మనం ఏమనాలి? భోక్తదేవో మహేశ్వర, భోక్తదేవో మహేశ్వర. ఓకే, నెక్స్ట్
ఎక్కువగా జెనెటికల్గా మోడిఫై అయిపోయినాయి. అయితే అవి ఒరిజినల్గా మనకి ఎలాగా?
మీ ఇంట్లోనే చిన్న 2 కుండీలు పెట్టుకొని చేసుకోండి అంతే, అంతకన్నా ఏం లేదు. జెనెటికల్గా ఆకుకూరలు మారాయి, వాటిని కూడా చెడిపేసాం అనుకుంటే మీరంతా కలిసి ఒక రైతు దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసుకొని ఒక 10 మంది వెళ్ళి అక్కడే ఆకుకూరలు వేసుకొని మీరంతా అక్కడే పండించుకొని ఆ రైతుకి ఆ డబ్బు ఇచ్చి తెచ్చుకోండి అంతే. అంతకన్నా ప్రస్తుతానికి సొల్యూషన్ లేదు. లేకపోతే ఎవరైనా దొరికే పండించే వాళ్ళు ఉంటే కొంచెం ఇన్ఫర్మ్ వాళ్ళని కనుక్కొని వాళ్ళకి రిక్వెస్ట్ చేయండి, నేను తింటానే డబ్బులు ఇస్తాను రూపాయి ఏదో, మీరు ఆకుకూరలు నాకు ఇవ్వండి అని చెప్పి అలా మీరు రిక్వెస్ట్ చేసుకోవాల్సింది.
ఇప్పుడిప్పుడు దొరుకుతున్నాయి, ఇప్పుడిప్పుడు దొరుకుతున్నాయి. మీ రైతు సంఘాలు, ఇప్పుడు డాక్టర్ గారు కూడా అదే చేస్తున్నారు. ప్రతాప్ గారు, డాక్టర్ ప్రతాప్ గారు, ఆయన నాకన్నా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అంటే దేశీయ విత్తనాల గురించి వ్యవసాయానికి ప్రాక్టికల్గా చేస్తున్నారు కాబట్టి ఆయన చెప్తారేమో. ఎందుకంటే మీ జిల్లాలకి ఆయన వ్యవసాయ సంఘం ఉంటుంది కదా, ఆయన దాని కోఆర్డినేటర్గా ఉన్నారు అనుకుంటున్నా. కోఆర్డినేటర్ పోస్ట్ అయితే నాకు తెలియదు కానీ దానికి ఇన్ఛార్జ్గా అయితే ఉన్నారు కాబట్టి ఆయన he is the best guy, best person guide you, మీకు గైడ్ చేస్తారు ఆయన.
నమస్కారం అండి, సభకు నమస్కారం అండి. ఈరోజు మన యొక్క ఆరోగ్యం కోసం మిల్లెట్ రాంబాబు గారు చాలా విషయాలు చెప్పారు. ఇది ఏంటంటే జనరల్ మనకి భారతమాత ముద్దు బిడ్డలు, మనం భారతీయ సంస్కృతిలోనే మన ఆరోగ్యం కోసం చాలా ఉన్నాయి. అది ఏంటంటే మనం అంటే ఏంటంటే మర్చిపోయి ఇవాళ మనం చేసే పనుల మీద మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ సిరుధాన్యాలు చాలా రేట్లు ఎక్కువ ఉన్నాయి. మనకేంటంటే ఏజెన్సీ ప్రాంతం ఉంది, గోకవరం, కొత్తపల్లి ఆ ఏరియాలోనూ మనకేంటంటే కొంచెం అందరూ కూడా పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ సిరుధాన్యాలు మనకు కూడా అందుబాటులోనూ అందరూ కూడా వాడే విధంగా మనకు దొరుకుతాయి. ఏంటంటే వీళ్ళు అందరూ ఒకసారి ఆలోచించి ఈ ల్యాండ్కి వెళ్ళి పొలాలు ఉన్నాయి ఎటుకాసి వాళ్ళకి ఏంటంటే నాకు ఒక స్నేహితుడు కలిసాడు. కలిసిన తర్వాత ఇలా సిరిధాన్యాల కోసం చెప్పాడు. చెప్పిన తర్వాత అనంతపురం నుంచి 10 కేజీలు ఆండ్రకూరలు తీసుకొచ్చాను. ఆండ్రకూరలు అంటే కాస్త రేటు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చేయొచ్చు. అవి తీసుకెళ్ళి నేను గోకవరంలోనూ ఒక రైతుకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత నేను ఒకటే చెప్పాను, మీకు ఇది అయిపోయి సార్వ పంట అయిపోయింది కదా, ఇప్పుడు పొలం ఖాళీగానే ఉంది కదా, ఇప్పుడు ఈ నేను తీసుకొచ్చాను వెయ్యండి, దీనికి పెద్ద నీరు కూడా అవసరం లేదు. 10 కేజీలు తీసుకెళ్ళి ఇచ్చాను. వేస్తే వాళ్ళు వేయలేదు. ఏంటంటే అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఎలాగుంటుందంటే పక్కన ఉన్న పొలం వాడు ఏం వేస్తాడో అదే వేస్తారు వీళ్ళు. దానికి తగినట్టు వాళ్ళకి మిల్ల ఇత్తనం ఇచ్చాను, మళ్ళీ తర్వాత పెట్టుబడి కూడా పెడతానన్నాను. పండిన తర్వాత నేను ఎలా మార్కెట్ చేసుకోవాలో నేను చేస్తానని చెప్తే కూడా వాళ్ళు దాన్ని అలా పక్కన పెట్టుకున్నారు కాబట్టి అది చెయ్యలేదు. ఈ విషయాన్ని మనం అందరూ కూడాను గ్రహించాలి. మనం ఏంటంటే ఇక్కడ మనకి పక్కన ఏజెన్సీ ఉంది, ఏంటంటే ఎక్కువ రాతి నేలలోనే పండుతాయి, దీనికి పెద్ద నీరు అవసరం ఉండదు, ఒక తడుపు ఉంటే సరిపోద్ది. దీన్ని మనం ఒక దృష్టి పెట్టుకొని కొంచెం రైతు నేస్తం కింద ఆ వెంకటేశ్వరరావు గారు అక్కడ గుంటూరు ఆ ఏరియాలో ఆయన చేస్తున్నారు. ఇక్కడ మనం కూడాను తూర్పుగోదావరి జిల్లాను మెరక ప్రాంతాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా అవగాహన చెప్పి రైతుల దగ్గరికి ఒక వెళ్ళి మనం వెళ్ళి వాళ్ళకి చెప్పి అది మనం పండించుకున్నామంటే మనకు కూడా వీలుగా వస్తుంది. ఈ రాంబాబు గారు కూడా చాలా కథల రూపంలో చెప్పారు.
చాలా బాగా చెప్పారు. ఏంటంటే ఏమీ లేదండి, నేను 60 సంవత్సరాల దాకా నాకు షుగర్ లేదు, బీపీ లేదు. 60 సంవత్సరాలు దాటింది, షష్టి పూర్తి చేయించుకున్నాను. 61 నుంచి షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది. తర్వాత దీన్ని తగ్గించుకోవాలని నేను చాలా రకాల ప్రయత్నాలు చేశాను. కానీ అక్కడ అలాగలా నార్మల్లోనే ఉన్నది. 160, 160, షుగర్ 160, 160. దీన్ని ఏ రకంగా ఇదవ్వాలంటే కూడా నాకు ఒక స్నేహితుడు కలిశాడు ఒక ఫంక్షన్లోను, వెంకటేశ్వరరావు గారు అన్నారు. కానీ ఆయన వాడపల్లి నుంచి వచ్చారు. ఆయన చెప్పాడు ఇలాగా చిరుధాన్యాల కోసం చెప్పాడు. చెప్పిన తర్వాత సర్లేండి వాడతానులేండి ఎలాగని ఆయన అనంతపురం నుంచి తెప్పించాడు నాకు. తీసుకొచ్చిన తర్వాత నేను 2-3 నెలల పాటు వాడుతున్నాను. వాడిన తర్వాత ఆయన ఇత్తనం కూడా నాకు నుంచి అనంతపురం నుంచి ఒక 10 కేజీలు ఆంధ్రకూరలు కదా, రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని వాళ్ళు పండిస్తే వాళ్ళకు కూడా డబ్బులు వస్తాయి అలాగని వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి ఇచ్చాను. ఇస్తే వాళ్ళు వాడలేదు. దీంట్లో ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన సదస్సు పెట్టాలి. ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడామంటే.
సభ్యులకి మరోసారి వినపము. వెంకటరామ్ గారు చెప్పిన ఆవేదన నాకు అర్థమైందండి. లోగడ అసలు యాక్చువల్గా మేము డిసెంబర్ నెలలోనే విజయరామ్ గారు, ఆయన బాగా ఎథికల్ పర్సను, హైదరాబాద్, అనంతపురంలో రవిశంకర్ గారు, అలాగే ఇలాగ ప్రకృతి వ్యవసాయం చేసిన రైతులందరితో కూడా కలిసి రాజమండ్రిలో ఈ పెద్ద ఎత్తున రైతుల సదస్సు పెడతామని ట్రై చేశాడండి. కొన్ని కారణాల చేత అది కార్యరూపం దాల్చలేదు. ఏంటంటే సిరిధాన్యాలు సంపూర్ణ ఆరోగ్యం అంటున్నారు, చిరుధాన్యాలు సంపూర్ణ ఆరోగ్యం అంటున్నారు, బాగుంది. మరి పండించే రైతు ఉండాలి కదండి. మీరు అన్నట్టు మీరు ఆవేదన నాకు ఏమైనా బాగా అర్థమైంది. రైతులు ఈ దావాలు వేస్తే అరవై బస్తాలు వస్తున్నాయి, సార్వలు వస్తున్నాయి, 40 బస్తాలు వస్తున్నాయి, ఇంత పంట వస్తుందా, ఇంత ఆదాయం వస్తుందా అని అడుగుతున్నారండి. ఆదాయం కదరా బాబు, నీకు ఆరోగ్యం వస్తుంది, ముందు నువ్వు తిను, నీకు ఆరోగ్యం బాగుంటుంది, నీ పక్కోళ్ళకి తినిపించు ఆరోగ్యం బాగుంటుంది. అప్పుడు గ్రామ స్వరాజ్యం ఈ సిరిధాన్యాలతోనే గ్రామ స్వరాజ్యం వస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా సిరిధాన్యాలు పండించడానికి అంత దృష్టి లేదండి ఎవరికి. ఉన్నటువంటి ప్రపంచంలో 194 దేశాలు ఉంటే సిరిధాన్యాల గురించి మీద అవగాహన ఉన్న దేశాలు కొన్నే. ఇప్పుడు మన రైతులు ఈ సిరిధాన్యాలు పండించడం ద్వారా దానికి ఇతర దేశాల్లో కూడా అవేర్నెస్ బాగా పెరిగిందండి. అక్కడ మనకన్నా చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. కాబట్టి మన రైతులు దీన్ని తీసుకుని సిరిధాన్యాలు పండించుకుని సిరులు ఎలా పొందొచ్చో ఈ సదస్సులో చెప్పుదామని, రైతులకు కూడా ఇది అంకితం చేద్దామని, త్వరలోనే రైతులకి రిలేటెడ్గా ఈ సిరిధాన్యాలు అవగాహనతో పాటు పంటల విధానం, నీటి సంరక్షణ, సాగు పద్ధతులు, మెలకువలు దీంట్లో అనుభవించినటువంటి రైతులతోటి రాజమండ్రిలో సదస్సు పెడుతున్నామండి. దానికి కూడా త్వరలోనే రైతులందరికీ సమూహాలు అందరూ కూడా కలెక్ట్ చేస్తున్నాము. దాంతోపాటు కూడా అండి సిరిధాన్యాలు పండించడం అంటే సిరిధాన్యాలు అనేసి మన కదరవాళ్ళు గారు చెప్పారు. యాక్చువల్గా ఈ సిరిధాన్యాలే కాదు, అన్ని రకాల చిరుధాన్యాలు తినండి. రాగులు, సజ్జలు, జొన్నలు అన్నీ తినాలి. అన్నీ కూడా తిని అన్నీ సమతుల్యంగా తీసుకోవడం మంచిదే. కానీ ఇప్పుడు మొన్న ఇందాక శ్యాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు నీటి లభ్యతకు వచ్చి. ఇప్పుడు నాకు ఒకటి విషయం అండి, ఇన్నాళ్ళు మనకు తెలియదు, చాలా మంది గురువులు చెప్తున్నారు. ఏమని చెప్తున్నారు?
ఇంటేక్గా కార్బోహైడ్రేట్ పిండి పదార్థాలు ఎక్కువ తినడం మంచిది కాదు. ఎందుకంటే పిండి పదార్థాలు ఎక్కువ తీసుకుంటే వెంటనే గ్లూకోజ్ బాడీలోకి వస్తుంది. దానికి కావాల్సినటువంటి మనకి ఇన్సులిన్ ప్రొడక్షన్ సరైన ప్రొడక్షన్ ఉండకపోతే అది వేరే వేరే రకంగా పరిణమిస్తుందని మన చాలామంది గురువులు చెప్తున్నారు. మరి ఇంత ఇంటేక్ ప్యాడీ అవసరం లేనప్పుడు ఇంత అగ్రికల్చర్లో ఒక వరి, చెరుకు ఏ ప్రధాన ఆహారాలుగా పండిస్తున్నారండి. పళ్ళ భూముల్లో నీరు లభ్యత ఉందంటే వాళ్ళు వరి పండిస్తున్నారంటే అనుకోవచ్చు. మెరక మీద ఉన్నాడు వరి పండిస్తున్నాడండి, ఆకాశంలో ఉన్నాడు వరి పండిస్తున్నాడు, బోర్లేసి వరి పండిస్తున్నారు, ఎత్తిపోతల పథకాలు పెట్టి వరి పండిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా వరి పండించవలసిన అవసరం ఏ రోజున లేదు. ఎందుకంటే సిరిధాన్యాలు అందరికీ కూడా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. దాంతో కూడా అన్ని రకాల ధాన్యాలు ఉన్నాయి, పప్పు దినుసులు ఉన్నాయి, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ప్రోటీనేజ్డ్ ఫుడ్స్ ఉన్నాయి, నూనె గింజలు ఉన్నాయి, నువ్వులు, వేరుశనగ, పత్తి, ఆముదము, కుసుములు, ఇవి నైగర్ సీడ్స్ అండి. వెర్రి నువ్వులు గురించి చాలామంది తెలియదండి. ఇవి నైగర్ సీడ్స్ అంటారు. ఇది ఒక్క పశ్చిమ బెంగాల్ ఉత్తర భాగంలో పండుతున్నాయండి. ఇవాళ khader vali గారి డైట్లో ఈ కుసుములకి నైగర్ సీడ్స్ కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చి చెప్పారండి. ఈ నైగర్ సీడ్స్ ఎన్నో రకాల రుగ్మతలు తగ్గిస్తుంది. మీరు బాడీలోని ఈ ఆటిజం, పార్కిన్సన్స్, అల్జీమర్స్ వ్యాధులకి రెమెడీ తీసుకోండి అని చెప్తున్నారు. ఇలా పంటలన్నీ మటుమయం అవుతున్నాయండి. కాలక్రమేణా వరి, చెరుకు పంటలలో ఇవన్నీ కూడా మటుమయం అవుతున్నాయండి. కాబట్టి మేము ఏంటంటే అండి, అందరూ కూడా వరి వైపో చెరుకు వైపో వెళ్ళకుండా అన్ని రకాల సమతుల్యమైన ఆహారాలు ప్రధాన ఆహారాలుగా తీసుకుంటూ రైతులు కూడా అన్ని రకాల పప్పు దినుసులు, నూనె గింజలు, సిరిధాన్యాలు, చిరుధాన్యాలు అన్నీ కలిపి పండించి సమతుల్య ఆహారమే కాకుండా సమతుల్యమైనటువంటి పంటలు కూడా పండించి వారు ఆరోగ్యంగా ఉంటారు, ప్రజలు మనకు ఆరోగ్యాలు ఇస్తారు. ఇదంతా కూడా రేపొద్దున రైతు సదస్సులోని పెట్టి అద్భుతమైనటువంటి రైతులకి సలహాలు సూచనలు ఇచ్చినటువంటి మా గురుగారిని తీసుకొచ్చి పెట్టేటువంటి కార్యక్రమం ఉందండి. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీకు అది ఉపయోగపడుతుంది, మీకు సరిపోతుంది.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.